రేపు అసెంబ్లీ స్టార్ట్ అవుతున్న సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం సుప్రీంకోర్టు గైడ్లైన్స్ వచ్చిన తర్వాత అసెంబ్లీలో ఒక షమీమ్ అఖ్తర్ ఒక కమిషన్ వేసి ఆ కమిషను ఒక 3 నెలల్లోనే జిల్లాలో ఉన్న 59 కులాలకు సంబంధించినటువంటి సరైనటువంటి సమాచారం తీసుకోకుండానే ఆగ మేఘాల మీద ఏమో పడిపోయినట్టు ఒక అత్యున్నతమైన భారత రాజ్యాంగంలో ఉన్న ఎస్సీలకు సంబంధించిన రిజర్వేషన్ల అంశాన్ని స్థానిక రాష్ట్రాలకు ఇప్పియడంలో బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు సుప్రీంకోర్టుతో గైడ్లైన్స్ ఇప్పిస్తే ఆ గైడ్లైన్స్ని సరిగా అధ్యయనం చేయకుండా ముఖ్యమంత్రి గారు మంత్రులతో ఒక కమిటీ వేశాడు. ఆ తర్వాత ఒక కమిషన్ వేశాడు, ఏకసభ్య కమిషను. ఆ కమిషన్ తెలంగాణలో ఉన్న 59 కులాలకు సంబంధించి విద్యా, ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు, వాళ్లకు సంబంధించినటువంటి జనాభా లెక్కలు కానీ, అదేవిధంగా దళితుల్లో ఎవరు వెనుకబడ్డరో ఆ వెనుకబడ్డ వాళ్లకు సంబంధించినటువంటి డాటాను కానీ, లేటెస్ట్ జనాభా లెక్కలు కూడా తీసుకోకుండా చేసిన వర్గీకరణ వల్ల ఈ 5 నెలల్లో ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు 17వ తారీఖు 3వ నెల 25 రోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టాడు, శాసన మండలిలో భట్టి విక్రమార్క ప్రవేశపెట్టాడు. గవర్నమెంట్ ఆమోదం తర్వాత 14వ తారీఖు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజున అదొక చట్ట రూపంలోకి వచ్చింది. ఈ 5 నెలల్లో విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, ఉపాధి రంగంలో మాల సామాజిక వర్గం తమకు రావాల్సినటువంటి అవకాశాలని మొత్తం కూడా కోల్పోయిందనే విషయాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజెప్పదలుచుకున్నాం. ఇక్కడ మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం, రేవంత్ రెడ్డి గారు మీకు అవగాహన లేకుంటే న్యాయ నిపుణులతో, మేధావులతో చర్చించి ఇది అత్యున్నతమైన దళితుల పౌరసత్వానికి సంబంధించినటువంటి అంశం, ఇది పార్లమెంటు ద్వారా చట్టం చేయాల్సినటువంటి అంశాన్ని మీరు ఒక 3-4 నెలల్లోనే ఏమి డాటా వచ్చింది, షమీమ్ అఖ్తరు అనేవాయన ఎన్ని జిల్లాలు తిరిగిండు, దళితుల జీవితాలకు సంబంధించినటువంటి వాళ్ళ అవకాశాలకు సంబంధించిన ఏం లెక్కలు తీసుకున్నాడో మీరు ఎవరికి కూడా ప్రతిపక్ష పార్టీలకు కానీ మేధావులతో చర్చించకుండా మీరు చేసినటువంటి తీరు వల్ల ఈరోజు మాల సామాజిక వర్గం రిజర్వేషన్లను కోల్పోయింది. ఇది ముఖ్యమంత్రి గారు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం భయపడి వర్గీకరణ చేస్తే మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కానీ, శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు కానీ, ముఖ్యంగా వివేక్ లాంటి వాళ్ళు కానీ, మా తెలంగాణలో ఉన్న మాల ఎమ్మెల్యేలు, ఎంపీలు కనీసం దీని మీద ఇప్పటికీ విద్యా అవకాశాలలో, ఉద్యోగ అవకాశాల్లో, ప్రమోషన్లో మా మాల సామాజిక వర్గం నష్టపోతుంటే కూడా ఈ మాల సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు మాట్లాడతలేరంటే దీన్ని వాళ్ళకి ఒకే ఒక లక్ష్యం ఉంది, వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడంలో భాగంగానే ఇదని మేమైతే భావిస్తూ ఉన్నాం. మరి మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు, మీరు మాల సామాజిక వర్గం నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ల నుంచి మీరు శాసనసభకు ఎన్నికై ఈరోజు డిప్యూటీ సీఎం అవుతే ఆ యొక్క దళిత వర్గాలకు, ముఖ్యంగా మీ మాల సామాజిక వర్గానికి రిజర్వేషన్లు దూరం చేస్తే, రిజర్వేషన్లు లేకుండా చేస్తే మీరు ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి అని మేము అడగదలుచుకున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు మంత్రులుగా ఉన్నటువంటి మీరు, శాసనసభ్యులుగా ఉన్న వాళ్ళు, మీరు మాల సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి వాళ్ళు, మీకే అన్యాయం జరుగుతుంటే మీరు మాట్లాడకపోతే దీని వెనకాల ఉన్నటువంటి కారణాలు ఏందని చెప్పేసి అని మేము గుర్తు చేయదలుచుకున్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా పేరున్నటువంటి అద్దంకి దయాకర్ గారు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు. మరి మీరు ఈరోజు ఆర్టీసీ క్రాస్ రోడ్లో నిరుద్యోగులకు ఉద్యోగాలు జరపాలని ఈరోజు నిన్న డిప్యూటీ సీఎం దగ్గర కూర్చొని కోదండరామ్ గారు కానీ మీరు కానీ కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. మరి మీ మాల సామాజిక వర్గానికి రిజర్వేషన్లో అన్యాయం చేస్తున్నప్పుడు, రిజర్వేషన్లు వర్గీకరణ చేస్తున్నప్పుడు మీ ముఖ్యమంత్రితోటి మీరు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా అద్దంకి దయాకర్ గారు, వివేకన్న గారు, మిగతా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ఎందుకు కలవలేకపోయారు? ఈరోజు మాదిగ సామాజిక వర్గం సంబంధించిన దామోదర్ రాజనరసింహ గారు షమీం అఖ్తర్ను తన ఇంట్లో కూర్చుండబెట్టుకొని 9% రిజర్వేషన్లు తీసుకొని రోస్టర్లో 20 లోపు 2 రోస్టర్ల పాయింట్ తీసుకొని ఆ సామాజిక వర్గం తరపున నిలబడి, ఎస్ నేను మాదిగ బిడ్డను, నేను మా సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతూ ఊకోనని మాట్లాడుతున్నప్పుడు భట్టి విక్రమార్క మీరు మాల సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మీరు, అదేవిధంగా ఈరోజు అద్దంకి దయాకర్ గారు, అదేవిధంగా మిగతా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఈరోజు రిజర్వేషన్ల వర్గీకరణ 5 నెలలై ఈరోజు మన ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేవు. ఈరోజు మన 4వ తరగతి నుంచి మొదలు పెడితే పిహెచ్డి వరకు మొత్తం కూడా రిజర్వేషన్లు కోల్పోయారు. ఓసీల కన్నా, బీసీల కన్నా, ఈడబ్ల్యూఎస్ వాళ్ళ కన్నా, ఎస్టీల కన్నా అత్యంత వెనుకబడ్డరని చెప్పేసి అని చెప్తున్న మాల సామాజిక వర్గాన్ని ఈరోజు మీరు రిజర్వేషన్ లేకుండా చేసిస్తే మీరు ఎందుకు మాట్లాడతలేరో యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మాల సమాజం అంతా కూడా చూస్తుందని చెప్పేసి అని నేను గుర్తు చేయదలుచుకున్నాను. అంతేకాకుండా ఈ సామాజిక వర్గం సంబంధించిన మేధావులు చాలామంది కవులు, రచయితలు మాల సామాజిక వర్గంలో పుట్టి మాల అనేటువంటి బ్రాండుతో టీఆర్ఎస్ గవర్నమెంట్లో పదవులు తీసుకుంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా పదవులు తీసుకుంటా ఉన్నారు. ఎందుకు మీరు పదవులు తీసుకొని పెదవులు మూస్తే ఈరోజు మీ సామాజిక వర్గానికి రిజర్వేషన్ లేకుండా పోయినాయి? మరి మీరు మాల సామాజిక వర్గం యొక్క సర్టిఫికెట్ అన్న రద్దు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందేమో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి అని మాల మేధావులని, మాల రాజకీయ నాయకులని ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం అంతా కూడా ఈ నాయకులందరినీ ప్రశ్నించాలి. మేము ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి కన్నా ఎక్కువ బాధ్యత ఈరోజు ఆ సామాజిక వర్గం నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు, ఎంపీలకు, మంత్రులకు ఉన్నదని చెప్పేసి అని యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం భావిస్తూ ఉందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. అంతేకాకుండా మిత్రులారా, మన మందకృష్ణ గారు ఎప్పుడైనా సామాజిక న్యాయం జరగాలి, సామాజిక న్యాయానికి నేను పితానని చెప్పేసి అని చెప్పుకుంటున్న మీరు ఈరోజు గ్రూప్ 1లు ఉన్నటువంటి సంచార జాతులుగా ఉన్నటువంటి 15 కులాలకి అత్యంత వెనుకబడ్డ వాళ్ళకి 7వ రోస్టర్ పాయింట్ ఇస్తే వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు? మీ గ్రూప్ 2లో ఉన్నటువంటి 17 కులాలు మీ కమ్యూనిటీతో పోటీ పడేటువంటి పరిస్థితి ఉందా? ఎందుకు మీరు ఈరోజు ఈ యొక్క అంశం మీద మీరు మాట్లాడలేకపోతా ఉన్నారు? ఎందుకు మీరు సామాజిక న్యాయంలో 59 కులాల తరపున మాట్లాడి మాలలు మనువాదులు, మాలలు దోచుకున్నారు, మాలలు అన్ని రంగాలలో వాళ్ళు అభివృద్ధి చెందారని చెప్పేసి అని మీరు మాట్లాడారు కదా. మరి 15 గ్రూప్ 1లు ఉన్న 15 కులాలకు, గ్రూప్ 2లో ఉన్నటువంటి 17 కులాలకు, ఈరోజు 26 కులాలకి గ్రూప్ 3 ఉన్నటువంటి వాళ్ళకి రిజర్వేషన్ లేకుండా పోతే మీరు ఇప్పుడు ఏ అంశాన్ని పట్టుకున్నారంటే వికలాంగులకు సంబంధించిన అంశం. ఆ వికలాంగులకు సంబంధించిన అంశం ఎట్లాగూ ప్రభుత్వం చేస్తుంది, దాన్ని మీరు పట్టుకొని దాన్ని ఈ ఎట్లాగో మీరు అనుకున్న లక్ష్యం నెరవేరలేదు కాబట్టి, మీరు అనుకున్నటువంటిది వర్గీకరణ జరగదేమో, దీని మీద రాజకీయం చేయొచ్చు అనుకున్నటువంటి వాళ్ళు ఈరోజు మీరు మళ్ళీ వికలాంగుల అంశాన్ని పట్టుకున్న విషయాన్ని మొత్తం యావత్ తెలంగాణలో ఉన్నటువంటి సమాజం చూస్తూ ఉంది. మీరు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇప్పించుకోవడంలో నరేంద్ర మోడీతో ఏ విధంగా పనిచేశారో, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు శిష్యుడుగా, నరేంద్ర మోడీ అనుచరుడుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆయన మొత్తం బీజేపీ చెప్పిన విధంగా పనిచేస్తున్నాడు కాబట్టి ఈరోజు మాల సామాజిక వర్గానికి రిజర్వేషన్ లేకుండా చేశాడనే విషయాన్ని యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం భావిస్తూ ఉంది. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే 5 నెలల క్రితం ఇదే అసెంబ్లీలో షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ని మీరు ఎవరికి ప్రతిపక్ష పార్టీలకు కానీ, మేధావులకు కానీ, న్యాయ నిపుణులకు కానీ ఇవ్వకుండా ఏకపక్షంగా మీకు అవగాహన లేకపోయినా, మీరు చదువుకోలేకపోయినా, మీకు రిజర్వేషన్ల అంశం గురించి కూడా అవగాహన లేకపోయినా, ఓన్లీ ఓటు బ్యాంకు రాజకీయాల గురించే మీరు ఆ షమీమ్ అఖ్తర్ రిపోర్టును అసెంబ్లీలో నువ్వు చదివి, నేను సుప్రీంకోర్టులో లాయర్ను పెట్టాను, మొత్తము మాదిగ ఎమ్మెల్యేలతో మంత్రులతో స్వీట్లు పంచుకొని మా సామాజిక వర్గానికి మొత్తం చేదు మిగిల్చారు. మీరు ఏ పార్టీలో ఉన్నా మిమ్మల్ని బొందబెట్టడానికి ఈ మాల సంఘాల జేఏసీ తెలంగాణలో ఉన్నటువంటి మాలలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు చేసిన తప్పిదాన్ని సవరించుకొని మాల సామాజిక వర్గానికి ఇంకా 2% రిజర్వేషన్లని, 20 లోపు ఇంకా 2 రోస్టర్ పాయింట్లని మాల సామాజిక వర్గానికి ఇవ్వకపోతే భవిష్యత్తులో మీకు రాజకీయమైనటువంటి భవిష్యత్తు లేకుండా చేస్తాం. మీరు ఏ పార్టీలో ఉన్నా మిమ్మల్ని ఓడగొట్టడానికి మాల సామాజిక వర్గం సిద్ధంగా ఉన్నదన్న విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు మాల సామాజిక వర్గంగా 59 కులాల యొక్క విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక అభివృద్ధిని కాంక్షించేటువంటి వాళ్ళుగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాల మంత్రులారా, ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, మీ కమ్యూనిటీకి ఐదు నెలలుగా రిజర్వేషన్ లేకుండా వాళ్ళు విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో మొత్తం నష్టపోయారు. అన్ని కులాల కన్నా అభివృద్ధి చెందినటువంటి వాళ్ళుగా వాళ్ళని గుర్తించారు. కాబట్టి ఒక ప్రత్యేకమైన గ్రూప్ అన్ని ఇచ్చి మా యొక్క రిజర్వేషన్లు మాకు ఇవ్వాలనేటువంటి ఒక డిమాండ్ మా నుంచి వస్తూ ఉంది. మమ్మల్నిగా ఈడబ్ల్యూఎస్లన్నా వేస్తేనన్నా మేము బాగుపడతాము అనే విధంగా మాల సామాజిక వర్గం అంతా కూడా ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, యువకులు కానీ, మొత్తం మాల సామాజిక వర్గం మీ యొక్క రాజకీయ ఎన్నికల్లో, నెక్స్ట్ జరిగే స్థానిక ఎన్నికల్లో, అదేవిధంగా హైదరాబాద్ జరిగేటువంటి ఉప ఎన్నికల్లో మిమ్మల్ని బొందబెట్టడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పేసి అని మీకు గుర్తు చేస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలు ఉన్నటువంటి మాల ఎమ్మెల్యేలారా, మంత్రులారా, ఎంపీలారా, మీ యొక్క మీ ఇండ్ల ముందు ధర్నాలు చేయకముందే, మిమ్మల్ని జిల్లాలలో అడ్డుకోకముందే మీకు ఆల్రెడీ మేము వినతి పత్రాలు ఇచ్చాం. మా కమ్యూనిటీకి, Mala Community కి ఎలా అన్యాయం జరుగుతుందో మీకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మీరు దాన్ని అధ్యయనం చేసి మీరు యుద్ధ ప్రాతిపదికన రేపు అసెంబ్లీ జరుగుతూ ఉంది. మేము అన్ని ప్రతిపక్ష పార్టీలను కూడా కలుస్తూ ఉన్నాం, అన్ని ఉద్యమ సంస్థలను కూడా కలుస్తూ ఉన్నాం, మేధావి వర్గాన్ని కూడా కలుస్తూ ఉన్నాం. వాళ్ళు కలిసినప్పుడు చెప్పింది ఏంటంటే, వాస్తవంగా షమీమ్ అఖ్తర్ రిపోర్టులో మాల సామాజిక వర్గం వాళ్ళే 36,000 ఉన్నారు, మాదిగలు 46,000 మంది ఉద్యోగులు ఉన్నారు, ఉపకులాలు 11,000 మంది ఉన్నారు. మిమ్మల్ని వాస్తవంగా గ్రూప్ 2లో పెట్టి మీకు 7% రిజర్వేషన్ ఇవ్వాలా, మీకు 20 లోపు 2 రోస్టర్ పాయింట్ ఇవ్వాలని చెప్పేసి అని కూడా మేధావి వర్గం మిగతా వాళ్ళందరూ మాట్లాడుతున్న సందర్భంలో మేము సామాజిక న్యాయానికి అనుకూలమైనటువంటి వాళ్ళం, మేము 59 కులాలకు న్యాయం జరగాలని కోరుకున్నటువంటి వాళ్ళం. కానీ మా సామాజిక వర్గానికి సంబంధించిన అంశాన్ని భారత రాజ్యాంగంలో 341 క్లాస్ 4 ప్రకారము వర్గీకరణ అనే అంశం అది పార్లమెంటు చేయాల్సినటువంటి అవసరం ఉండే. దాన్ని రాష్ట్రాలకు కానీ స్థానిక సంస్థలకు ఇవ్వడం అంటే భవిష్యత్తులో రిజర్వేషన్ లేకుండా చేయడమే దళితులకు అనే విషయాన్ని మేము గుర్తు చేయదలుచుకున్నాం. ముఖ్యంగా యావత్ మేధావి వర్గం, దళిత వర్గాలు, ముఖ్యంగా మాల సామాజిక వర్గం ఈరోజు మొత్తం తెలంగాణ జిల్లాలంతా రగిలిపోతూ ఉంది. మాకు రిజర్వేషన్ లేకుండా చేసిన కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి సిద్ధంగా ఉంది. అందుకే ఈ మాల సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులారా, మీరందరూ కూడా మాల సామాజిక వర్గానికి న్యాయం జరిగే విధంగా మీ కార్యాచరణ లేకపోతే మిమ్మల్ని జిల్లాలలోగా అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాల సంఘాలకి, విద్యార్థి సంఘాలకి, యువజన సంఘాలకి, ఉద్యోగ సంఘాలకి 119 కాన్స్టిట్యున్సీలలో ఉన్నటువంటి మీ ఎమ్మెల్యేలకి మేము పంపిస్తాం. ఇప్పుడు ఆ రిప్రజెంటేషన్ తయారు చేశాం. ఆ రిప్రజెంటేషన్ ఆ ఎమ్మెల్యేలకు ఇవ్వండి, మీ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులకు ఇవ్వండి, మీ జిల్లాలో ఉన్నటువంటి శాసన మండలి సభ్యులకు ఇవ్వండి. ఈరోజు మనకు రిజర్వేషన్ లేకుండా చేసి మనల్ని దళితుల నుంచి వేరు చేసి ఈరోజు అగ్రవర్ణాలాగా అభివృద్ధి చెందారని చెప్పేసి అని అత్యంత అభివృద్ధి చెందిన వాళ్ళు మూడో గ్రూపులో పెట్టారంటే ఇది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి కుట్ర. ఈ కుట్రను బద్దలు కొట్టాలంటే, ఈ కుట్రలో ఉన్నటువంటి వాస్తవాలు తెలుసుకోవాలంటే ఇది దళిత ఉద్యమాలకు పునాది అయినటువంటి మాల సామాజిక వర్గం ఈరోజు బీసీలను, ఈరోజు ఎస్సీ ఎస్టీలను, అగ్రవర్ణ పేదలను కూడా చైతన్యం చేసినటువంటి ఈ మాల సామాజిక వర్గాన్ని కిల్ చేస్తే రాజకీయంగా వాళ్ళను మన క్లోజ్ చేయాలని ఎత్తుగడలో భాగంగానే ఈ యొక్క మూమెంట్లు పుడుతూ ఉన్నాయి. దీన్ని మనం పసిగట్టాలి, దీన్ని అర్థం చేసుకోవాలి. అందుకే మేధావి వర్గం ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి సంబంధించిన కవులు, రచయితలు కానీ, రాజకీయ పార్టీలు, ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం ఉన్న ఈ మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఏం మాట్లాడలే. బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాట్లాడాలి. మీ అస్తిత్వమే ప్రమాదంలో ఉన్నప్పుడు, మీకు రిజర్వేషన్ లేకుండా పోతున్నప్పుడు, మిమ్మల్ని ఒంటరి చేస్తున్నప్పుడు మీరందరికీ ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు కులం చెప్పుకోవడానికి భయమా? లేకపోతే కులం చెప్పుకుంటే ఏమైనా తక్కువైతారేనా? మీరు ఒకవేళ మన కులం తరపున లేకపోయి ఉంటే, కులాన్ని చెప్పుకోకపోతే మీరు స్వచ్ఛందంగా మాల కుల సర్టిఫికెట్ను వదిలిపెట్టాలని చెప్పేసి అని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అందుకే ఈ ప్రెస్ మీట్లు దాదాపు మేము ఒక 1 ఇయర్గా తెలంగాణ 10 జిల్లాలలో దాదాపు 33 జిల్లాలలో 33 మీటింగ్లు పెట్టి మొత్తం యువతను, విద్యార్థులని, ఉద్యోగస్తులని, ప్రజా సంఘాలను ఏకం చేసి డిసెంబర్ 1న 10 లక్షల మందితో మేము పెరేడ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తే యావత్ దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, అన్ని ఉద్యమ సంస్థలు, అన్ని రాజకీయాల పార్టీలు భయపడ్డాయి. కానీ ఏమైపోయిందంటే మా దగ్గర ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ లాగా అయిపోయింది.
మా మీటింగ్ వల్ల ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అయిపోయాడు. మేము ఇంతమంది మీ జనాలను కదిలించి మా వ్యయ ప్రయాసాల కోర్చి ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకొని మొత్తం కూడా వేలాది మందిని హైదరాబాదుకు తరలిస్తే కాంగ్రెస్ పార్టీ మాకు ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే రిజర్వేషన్ లేకుండా చేయడం. దీని వెనకాల రేవంత్ రెడ్డి రాజకీయ ఎత్తుగడలు ఉన్నాయి, దీని వెనకాల చంద్రబాబు నాయుడు ఉన్నాడు, దీని వెనకాల వెంకయ్య నాయుడు ఉన్నాడు, దీని వెనకాల కిషన్ రెడ్డి ఉన్నారు. ఖబర్దార్ మాల వ్యతిరేకులారా, మీరు ఆంధ్రాలో మొదలైనటువంటి కారం చేడు ఉద్యమానికి అక్కడ మాలల నాయకత్వం వహించారు కాబట్టి వాళ్ళను రాజకీయం కిల్ చేయాలని అక్కడ మొదలైన ఉద్యమం తెలంగాణలోకి వచ్చింది. కానీ తెలంగాణలో ఉన్న మాలా మాదిగలు ఆంధ్ర మాలా మాదిగల కన్నా 3 తరాల జనరేషన్ వెనుకబడ్డారు. ఈ తెలంగాణలో మాదిగల కన్నా మాలలు అత్యంత వెనుకబడ్డారు. ఇది వాస్తవమైన లెక్కలు తీయమని చెప్పాం. అందుకే సుప్రీంకోర్టు చెప్పినట్టు, గైడ్లైన్స్ ఇచ్చినట్టు ఎంపైరికల్ డాటా తీసుకోమని చెప్పాం, జనాభా లెక్కలు తీయమని చెప్పాం. అంతేవిధంగా క్రిమిలేయర్ అనేది వచ్చింది, దాని మీద ఎందుకు చర్చ జరగలేదు? ఈరోజు ఎందుకు అవన్నీ వాటన్నిటి మీద చర్చ జరగాలి కదా, మేధోపరమైన చర్చ జరగాలి, న్యాయ నిపుణులు చర్చించాలి. ఈ రేవంత్ రెడ్డి అనేట ఆయన ఏ ఉద్యమంలో ఉండడు. ఆయన టార్గెట్ అంతా ఏంటంటే ముఖ్యమంత్రి కావాలి. రేపు బీజేపీలో ముఖ్యమంత్రి ఇస్తా అంటే కూడా వెళ్ళిపోతాడు. అటువంటి ముఖ్యమంత్రి ని పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఆయన చెప్పినట్టు వింటున్నారంటే ఎంత దౌర్భాగ్యము. రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడు. రాహుల్ గాంధీ గారు ఎక్కడో కర్ణాటకలో 6 నెలలుగా దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పేసి అని ఆయన గుర్తించినట. మరి దొంగ ఓట్లు ఉన్నాయని గుర్తించడానికి 6 నెలలు పడ్డప్పుడు మరి ఈరోజు 75 సంవత్సరాలుగా రిజర్వేషన్ల అంశాన్ని ఎందుకు లోతుగా అధ్యయనం చేయలేదు, లోతుగా చర్చించలేదో ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి అని ఇప్పటికైనా ఈ అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం, ఉపసంఘం, అదేవిధంగా మాల ఎమ్మెల్యేలు, మంత్రులు, మీరు ముఖ్యమంత్రి దగ్గర కూర్చోవాలి. మీరు ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని మాకు ఇంకా 2% రిజర్వేషన్ పెంచాలి, 20 లోపు 2 రోస్టర్ పాయింట్లు తీయకపోతే మాల సామాజిక వర్గంగా మిమ్మల్ని ఎక్కడున్నా మిమ్మల్ని ప్రశ్నిస్తారు, మిమ్మల్ని అడ్డుకుంటారని చెప్పేసి అని ఈరోజు మా మాల మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి గుర్తు చేస్తూ భవిష్యత్తులో జరిగే ఈ ఉద్యమానికి మీరే బాధ్యత వహిస్తారు. మీరు చేయాల్సినటువంటి పనిని మీరు నిర్వర్తించకపోతే మాల సామాజిక వర్గం నుంచి బహిష్కరించే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి అని మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఖబర్దార్ మాల వ్యతిరేకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఖబర్దార్ మాలలను గొంతు కోసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఖబర్దార్ మాలలకు రిజర్వేషన్ లేకుండా చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పోరాడదాం మాలలకు రిజర్వేషన్లు వచ్చేంత వరకు, పోరాడదాం మాలలకు 20 లోపు 2 రోస్టర్ పాయింట్లు ఇచ్చేంత వరకు. ఖబర్దార్ మాల వ్యతిరేక ప్రభుత్వము, ఖబర్దార్ మాల వ్యతిరేకి రేవంత్ రెడ్డి.